అధ్యక్ష. అధ్యక్ష, మేము విశాఖ డైరీ మీద
వాళ్ళు అడిగిన దానికి ఆన్సర్ చెప్తారు కదా సార్, ఒక ప్రొసీజర్.
ఏ ప్రశ్నకు సమాధానం అవునండి, బి ప్రశ్నకు సమాధానం లేదండి, ఎలాంటి కంప్లైంట్స్ రాలేదు అధ్యక్ష. డి ప్రశ్న ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
ఓకే శ్రీనివాస్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ ప్రశ్న మా విశాఖపట్నంలో ఉన్నటువంటి విశాఖ డైరీకి సంబంధించి వేసినటువంటి ప్రశ్న అధ్యక్ష. ఈ ప్రశ్నలో మేము అడిగింది ఏంటంటే, ఈ విశాఖ డైరీకి కార్పొరేట్ కంపెనీ సొసైటీస్ యాక్ట్ నుంచి కార్పొరేట్ కంపెనీగా మార్చారా అని. దానికి మంత్రివర్యులు అవునన్నారు సార్. రెండోది మేము అడుగుతా అంటే అధ్యక్ష, నాకు కొంచెం సమయం ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని అర్థిస్తున్నా అధ్యక్ష. ఇది ఎందుకంటే సుమారు రెండున్నర లక్షలు పాడి రైతులకు సంబంధించింది, ఉత్తరాంధ్రకు సంబంధించింది అధ్యక్ష. అలాగే ఇది ఇందులో డైరెక్టర్స్ ఎవరైనా సరే, లేకపోతే కంపెనీలో ఉన్నటువంటి చైర్మన్ ఇన్హెరిటెన్స్ గా అంటే వారసత్వంగా మళ్ళీ చైర్మన్ అవ్వచ్చా, అదొక ప్రశ్నకి కాదన్నారు. కాకపోతే అక్కడ వాళ్ళు చైర్మన్ ఒక సన్నే ఈరోజు మా చనిపోయినటువంటి చైర్మన్ ఒక కుటుంబ సభ్యులే ఈరోజు చైర్మన్ కింద ఉన్నారు. మూడోది, ఇక్కడ ఏమైనా కరప్షన్ జరిగిందా, ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయా అంటే దానికి ఎటువంటిది కరప్షన్ జరగలేదని చెప్తున్నారు అధ్యక్ష. దాంట్లో చాలా పెద్ద స్థాయిలో కుంభకోణం జరిగింది అధ్యక్ష. దీని మీద చాలా ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉందనేది మా ఉద్దేశం అధ్యక్ష. అలాగే ఎవరు దీనికి బాధ్యులంటే దాని ఉత్పన్నం కాదని చెప్తారు అధ్యక్ష. అయితే దీని మీద ఈ సభకు మీ ద్వారా ఈ సభ దృష్టికి తేవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. సుమారు రెండు వేల కోట్ల టర్న్ ఓవర్ ఉన్నటువంటి విశాఖపట్నం విశాఖ డైరీ ఈరోజు నష్టాల బారిన పడేటటువంటి పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఎందుకంటే అందులో జరుగుతున్నటువంటి అవకతవకలే ప్రధానమైనటువంటి కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అధ్యక్ష. ఉత్తరాంధ్రలో సుమారు రెండున్నర లక్షల పాడి రైతులు ఏడున్నర లక్షలు మిల్క్ సప్లై చేస్తున్నారు అధ్యక్ష. దీంట్లో గతంలో ఇది సహకార సంఘంగా ఏర్పడి క్రమేపా వీళ్ళేం చేశారంటే కంపెనీ యాక్ట్ కింద మార్చిపడేశారు అధ్యక్ష. ఆ రోజు కూడా ప్రభుత్వాలు దాని మీద దృష్టి సారించలేదు అధ్యక్ష. ఏదో రైతులకి పాడి రైతులకి మంచి చేస్తారేమోనండి. కానీ ఈరోజు భారీ స్థాయిలో అసలు దాంట్లో చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్స్ ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి ఉండి చాలా పెద్ద స్థాయిలో వీళ్ళు డబ్బులు మళ్లిస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఇదే కాకుండా అధ్యక్ష, ఇందులో మరీ ఘోరం ఏంటంటే ఒక ట్రస్ట్ కింద ఏర్పాటు చేసి పాడి రైతుల యొక్క సంక్షేమం కోసం ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా మరిన్ని అవత అవతలు చేస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. దాంట్లో ఇష్టానుసారం అనేక విధాలుగా డబ్బులు మళ్లించేటువంటి పరిస్థితి అధ్యక్ష. రైతులకు రైతుల కోసం వారి పాడి రైతుల సంక్షేమం కోసం వినియోగించేస్తున్నటువంటి డబ్బులు ఇష్టానుసారం డైవర్ట్ చేసి, ఇది ప్రధానమైనటువంటి ఆరోపణ అధ్యక్ష. ఈ ట్రస్ట్ మీద మనం ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ట్రస్ట్ లోకి ఎలా డబ్బులు వస్తున్నాయి, ఏ విధంగా కలెక్ట్ చేస్తున్నారు, ఏ విధంగా వీళ్ళు డైవర్ట్ చేస్తున్నారు, దేనికోసం వినియోగిస్తున్నారు, వాళ్ళు పాడి రైతుల యొక్క సంక్షేమం కోసం వాడుతున్నారా లేకపోతే వీళ్ళ ఇష్టానుసారం వీళ్ళు రాజకీయ ప్రయోజనం కోసం వాడుతున్నారు అన్న దాని మీద మనం ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎంత దారుణం అంటే అధ్యక్ష, వీళ్ళు అమ్మేవాళ్ళు వీళ్ళు తాలూకు వాళ్ళే, కొనేవాళ్ళు వీళ్ళు తాలూకు వాళ్ళే. అంటే అందరూ కంపెనీ నడపడానికి ఏదైనా సప్లయర్స్ ఉన్నారంటే సప్లయర్స్ వీళ్ళ మనుషులే, అలాగే మార్కెటింగ్ చేసేవాళ్ళు వీళ్ళ మనుషులే. చివరికి పాడి రైతులకి మాత్రం చాలా తగ్గించి ఈరోజు వారు రేట్ ఇస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అంటే ఒక పక్కన పాడి రైతులకు నష్టం చేస్తూ కంపెనీ సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మనుషుల ద్వారా లబ్ధి పొందుతూ నష్టాల బారిన పడేటటువంటి పరిస్థితి అధ్యక్ష. కనుక దీన్ని కొంచెం వివరంగా మీకు చెప్తాను అధ్యక్ష. అధ్యక్ష, కోఆపరేటివ్ సెక్టర్ కింద పెట్టి ఇరవై ఐదు సంవత్సరాల పాటు ప్రభుత్వం ఒక రాయితీలు వినియోగించుకొని వీళ్ళు తొంభై ఐదులో మార్క్స్ చట్టం కింద తీసుకొచ్చి తర్వాత రెండు వేల ఆరులో వీళ్ళు కంపెనీ యాక్ట్ కింద మార్చేశారు అధ్యక్ష. అక్కడి నుంచి సమస్యలు మొదలయ్యాయి అధ్యక్ష. అధ్యక్ష, ఇందులో డైరెక్టర్స్ అందరూ కూడా వీరి మనుషులే. ఇంకోటి ఏంటంటే అధ్యక్ష, తులసి ఆగ్రో డైరీ ఫార్మ్స్ అని చెప్పేసి ఒక company, Shri Visakha beverages and private limited అని ఇంకో కంపెనీ, దీనిలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం చైర్మన్ ఆడారి కుమార్ గారు కంపెనీస్ పెట్టి దీని ద్వారా అధిక రేట్లో డైరీ సప్లై చేస్తూ దాంట్లో కమిషన్ కొట్టేసేటువంటి పరిస్థితి అధ్యక్ష. ఇదే కాకుండా Visakha milk products private limited అని చెప్పి దీంట్లో మన విశాఖ డైరీ ఏదైతే ప్రోడక్ట్స్ తయారు చేస్తుందో దాన్ని మార్కెట్ చేస్తున్నారు అధ్యక్ష. ఇది కూడా వాళ్ళు వాళ్ళ బంధువులు ఆడారి కుమార్ గారిదే కంపెనీ అధ్యక్ష. వాళ్ళ బంధువులు కూడా కొంతమంది డైరెక్టర్స్ ఉంటున్నారు అధ్యక్ష. వీళ్ళేం చేస్తారు, అధిక రేటులో తక్కువ రేటుకు విశాఖ డైరీ దగ్గర తీసుకోవడం, అధిక రేటుకి అమ్మడం అధ్యక్ష. ఈ విధంగా డైరీకి నష్టం చేస్తారు అధ్యక్ష. ఇది కాకుండా ఇందాక చెప్పినట్టుగా ట్రస్ట్ ఫామ్ చేశారు అధ్యక్ష. ట్రస్ట్ ఫామ్ చేసి ఏం చేస్తున్నారు వీళ్ళు, మన ఎంప్లాయీస్ కి, అందులో పనిచేసినటువంటి ఎంప్లాయీస్ కి బోనస్ గా ప్రతి ఏడాది పదహారు వేల ఎనిమిది వందల రూపాయలు ఇస్తారు అధ్యక్ష. అందులో ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు ఈ ట్రస్ట్ కి డైవర్ట్ చేస్తున్నారు. డైవర్ట్ చేసి ఆ డబ్బుల్ని ఏ విధంగా వీళ్ళు వినియోగిస్తున్నారంటే, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు ఈయన ఒక పార్టీ తరఫున కుమార్ గారు పోటీ చేశారు అధ్యక్ష. పోటీ చేసి ఏం చేశారు, సుమారు రెండు వందల మంది ఎంప్లాయీస్కి ఐదు లక్షల రూపాయలు చెప్పిన వాళ్ళు లోన్ తీసుకునేటువంటిగా డబ్బులు ఇప్పించి వాళ్ళ దగ్గర చెక్కులు కలెక్ట్ చేసి ఆ డబ్బులు తీసుకుని ఎలక్షన్ ఉపయోగించారు అధ్యక్ష. దీని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇది ఎంక్వైరీ చేస్తే దీంట్లో నిజానిజాలు వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పేసి మీకు తెలియజేస్తున్నారు అధ్యక్ష. ఇదే కాకుండా అధ్యక్ష, మొన్న కూడా మొన్న ఎలక్షన్ కూడా ఇదే ప్లాన్ చేశారు అధ్యక్ష, ఈ ట్రస్ట్ ద్వారా డబ్బులు డైవర్ట్ చేయడం. ఇదే కాకుండా అధ్యక్ష, వీళ్ళు రైతులకి వాళ్ళ సంక్షేమం కోసం పెట్టినటువంటి దాంట్లో ఏదైతే ట్రస్ట్ ఉందో ప్రతి సంవత్సరం పాడి రైతు దగ్గర అన్యాయంగా మూడు వందల రూపాయలు కలెక్ట్ చేస్తారు అధ్యక్ష. ఆ డబ్బులు కూడా మీరు డైవర్ట్ చేస్తారు. దీని మీద కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇదే కాకుండా ఇంకా దారుణం ఏంటంటే అధ్యక్ష, ఇందాక చెప్పినట్టుగా ఒక కంపెనీ హైదరాబాద్ లో, ఇది చాలా పెద్దది అధ్యక్ష స్కామ్. హైదరాబాద్ లో ఒక కంపెనీ ఈ డైరీ ఆర్డర్ కుమార్ గారు పెట్టి అది లాస్ లో ఉన్నటువంటి కంపెనీ సుమారు పద్దెనిమిది వేల లీటర్లు ప్రొడ్యూస్ చేసే కంపెనీ అధ్యక్ష. దానికి సంవత్సరానికి ఎనభై లక్షల రూపాయలు రెంట్ ఇస్తున్నారు అధ్యక్ష. పోనీ ఎందుకు ఇస్తున్నారో కూడా అర్థం కాదు అధ్యక్ష. అంటే ఆ విధంగా ఒక కంపెనీ యాక్ట్ కింద మార్చి ప్రభుత్వ నియంత్రణ తీసిపడేసి ఆ డబ్బులు ప్రజలకు పాడి రైతులకు సంబంధించినటువంటి డబ్బుల్ని ఆ డైరీకి నెలకి ఎనభై లక్షల రూపాయలు రూపాయలు చెప్పిన ఈ సంగారెడ్డిలో ఉన్నటువంటి డైరీకి ఇస్తున్నారు అధ్యక్ష. ఇదే కాకుండా నార్త్ పోల్ ఐస్ క్రీమ్ ఒకటి పెట్టారు అధ్యక్ష.